మీరు బ్యాంకుల్లో లోన్ల కోసం చూస్తున్నారా? అయితే తప్పనిసరిగా మంచి క్రెడిట్ స్కోర్ ఉండాలి. తక్కువ క్రెడిట్ స్కోర్తో లోన్లు పొందడం కష్టం. ఇంకా వడ్డీ రేట్లు కూడా ఎక్కువగా ఉండొచ్చు. అందుకే మెరుగైన క్రెడిట్ స్కోర్ నిర్వహించడం అవసరం. ఎన్నో కారణాలు క్రెడిట్ స్కోర్ తగ్గేందుకు కారణమవుతుంటాయి. దీంట్లో కీలకమైన వాటిని మనం ఇప్పుడు తెలుసుకొని వాటిని ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. క్రెడిట్ కార్డ్ బకాయిల మాదిరిగానే లోన్ ఈఎంఐ డిఫాల్ట్స్ లేదా ఆలస్య చెల్లింపులు వంటివి కూడా మీ cibil స్కోర్ను దెబ్బతీస్తాయని చెప్పొచ్చు. మీ క్రెడిట్ రిపోర్ట్లోనే ఇవన్నీ ఉంటాయి. అందుకే మెరుగైన క్రెడిట్ స్కోర్ మెయింటైన్ చేయాలంటే ఈఎంఐని సకాలంలో చెల్లించాలి. క్రెడిట్ రిపోర్ట్ అనేది ప్రతి ఒక్కరికి కీలకం. అందుకే దీన్ని ఎప్పటికప్పుడు సరిచూసుకోవాలి. కొన్ని సందర్భాల్లో మీ క్రెడిట్ రిపోర్ట్లో లోన్ రీపేమెంట్ వంటి వివరాలు సరిగ్గా నమోదు కాకపోవచ్చు కూడా. ఇది కూడా మీ క్రెడిట్ స్కోర్ను తగ్గించవచ్చు. అందుకే ముందుగానే తనిఖీ చేయడం ద్వారా ఇలాంటి తప్పులు జరగకుండా చూసుకోవచ్చు. రుణగ్రహీత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సమయంలో బ్యాంక్ రుణం మొత్తంలో కొంత భాగం తగ్గించుకొని సెటిల్మెంట్ చేసుకునే ఆప్షన్ ఇస్తుంది. రుణగ్రహీతకు ఇది ఆకర్షణీయంగానే అనిపించవచ్చు, కానీ ఇది కూడా మీ క్రెడిట్ స్కోర్పై ప్రభావం చూపుతుంది. అందుకే ఇలా లోన్ సెటిల్మెంట్ కంటే ముందే లోన్ తీర్చేందుకు బ్యాంకుల్ని మరికొంత సమయం కోరడం మేలు. మీ దగ్గర ఉన్న ప్రధాన క్రెడిట్ కార్డుకు అదనంగా కుటుంబ సభ్యుల కోసం చాలా మంది యాడ్ ఆన్ క్రెడిట్ కార్డు తీసుకుంటుంటారు. ఈ ఖర్చు కూడా ప్రాథమిక కార్డుకే కలుస్తుంది. అందుకే ఇక్కడ ఒకవేళ యాడ్ ఆన్ కార్డుపై ఎక్కువ ఖర్చు చేస్తే ప్రాథమిక కార్డుదారుడిపై అధిక భారం పడే అవకాశం ఉంది. అందుకే ఇక్కడ పరిమితి విధించడం మంచిది. క్రెడిట్ కార్డులతో పరిమితి మేరకు ఏటీఎంల నుంచి క్యాష్ విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుందన్న సంగతి తెలిసిందే. ఇలాంటి నగదు అడ్వాన్స్లపై మూడు నుంచి ఐదు శాతం వరకు ఛార్జీలు ఉంటాయి. ప్రతి నెల ఇక్కడ మూడు నుంచి నాలుగు శాతం వరకు వడ్డీ కూడా పడుతుంది. ఇలా అధిక వడ్డీ భారం వల్ల పేమెంట్స్ ఆలస్యం కావచ్చు లేదా మిస్ చేయొచ్చు. ఇది కూడా క్రెడిట్ స్కోర్ పై ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇలా క్రెడిట్ కార్డులతో ఏటీఎం నుంచి నగదు విత్డ్రాకు వీలైనంత దూరంగా ఉండడం మేలు చేస్తుంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.